పోలీసులు వెంటనే విజయాలి దాని వెంటనే మరి సిపిఎల్ ప్రెసి మొదలె సిపిఎల్ ప్రెసి వెంటనే నిన్న రాత్రి సిపిఎంఎల్ యూడీఎం సీకరించినటువంటి ప్రతిఘటన దళానికి చెందినటువంటి రహస్య కార్యకర్తలు అయినటువంటి కాంగ్రెడ్ దేవినేంటి సమీబన్ ఆబర్ల రాజన్న అనేటటువంటి ముగ్గురు రహస్య నాయకులని వరంగల్ పోలీసులు అరెస్ట్ చేశారు వాళ్ళు పని మీద బయటకు వెళ్తున్నటువంటి స్థితిలో పక్కా సమాచారంతో పోలీసులు వాళ్ళని అందులో తీసుకున్నారు ఇరవై నాలుగు గంటలు కావలసినప్పటికీ ఇప్పటికీ పోలీసులు వాళ్ళు ఎక్కడి నుంచి ఏం చేస్తున్నట్టు కూడా ప్రకటించడం లేదు వాళ్ళ ప్రాణానికి హాని పొంచి ఉన్నట్టుగా మాకు అనుమానం ఉంది వాళ్ళ మీద ఏమైనా కేసులుంటే వెంటనే పోలీసులు కోర్టుకు ఆధారపడవలసినటువంటి బాధ్యత చట్టం ప్రకారం రాజ్యాంగం ప్రకారం ఇరవై నాలుగు గంటల్లో కోర్టు కోర్టుకు ఆధారపరచాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉన్నప్పటికీ ఇప్పటి వరకు వాళ్ళు ఎక్కడి నుంచి ఏం చేసింది కూడా తెలియకుండా గోర్పెడ్ పాటించినటువంటి స్థితిని సిపిఐం మీద నూడమ్ క్రస్ట్గా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం వాళ్ళ మీద ఏమైనా కేసులు ఉంటే వెంటనే కోర్టుకు వాళ్ళని అటెండ్ చేయాలని చెప్పి వాళ్ళ ప్రాణానికి ఎలాంటి హాని తలపెట్టకుండా వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము సిపిఐం నూడెంట్గా డిమాండ్ చేస్తున్నాం ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నుంచి గతంలో ఫిబ్రవరి పదహారవ తేదీన వాళ్ళు పెట్టినటువంటి కేసు భద్రాద్రి కొంతగూడెం జిల్లాలో ఇల్లెళ్ల సమీపంలో కామ్రాడ్ అశోక్ను అరెస్ట్ చేస్తూ పెద్ద కుట్ర కేసులు పెట్టారు ఇరవై నాలుగు మంది మీద కుట్ర కేసులు పెట్టారు లీగల్ వాళ్ళని కూడా పెట్టిండ్రు ఆ రకంగా టీఆర్ఎస్ ప్రభుత్వానికి కేసీఆర్ ప్రభుత్వానికి రేవంత్ ప్రభుత్వానికి ఎలాంటి తేడా లేదు మేము అక్రమ కేసులు పెట్టడంలో కుట్ర కేసులు పెట్టడంలో మేమేం తీసుకోలేదు అన్నట్టుగా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తుంది అందుకని తమ చిత్తశుద్ధిని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది మీరు నియంత్ర కేసీఆర్ నుంచి విముక్తిని రాష్ట్ర ప్రజలు కోరుకున్నారు ఆరోగ్య నియంతృత్వ చర్యలు నిర్బంధ పూర్త చర్యలకు కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకోవద్దని చెప్పి అరెస్ట్ చేసిన వాళ్ళని చట్టబద్ధంగా మీరు ఇరవై నాలుగు గంటల లోపే కోర్చు నుంచి ఆధారపడాల్సిన బాధ్యత